నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
జిల్లా వెంకటగిరి రోటరీ క్లబ్ మరియు విన్నర్ వీల్ ఆధ్వర్యంలో ఇన్స్టాలేషన్ ప్రోగ్రాం డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మరియు ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా మునిగిరీష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తగా వెంకటగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కటారి జానకి రామయ్య, సెక్రటరీగా డాక్టర్ వెంకట శేషయ్యలు ఎన్నుకోబడ్డారు. ఇప్పటి వరకు రోటరీ క్లబ్ చేసిన కార్యక్రమాలు అన్నిటి గురించి గుర్తుకు తెస్తూ భవిష్యత్తులో ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయం చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ కటారి జానకిరామయ్య మాట్లాడుతూ, నేను సేవ చేయడానికి రోటరీ క్లబ్లో చేరాను. ఇప్పటి వరకు ఎన్ఎస్ఎస్ పిఓగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు కూడా వికలాంగులకు ట్రైసైకిల్ సహాయం చేస్తున్నానని తెలియజేశారు. అదేవిధంగా నూతనంగా ఏర్పాటు అయిన సెక్రటరీ డాక్టర్ ఏ వెంకటశేషయ్య మాట్లాడుతూ, వెంకటగిరి రోటరీ క్లబ్ను ఐసీయూ స్థాయి నుండి జనరల్లోకి, జనరల్ స్థాయి నుండి గ్రేటెస్ట్ స్థాయికి తీసుకువెళ్తామని అన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా పెద్దల సలహాలు, సూచనలు, అండదండలతో రోటరీ కార్యాలయంను వెంకటగిరిలో ఏర్పాటు చేస్తామని, వెంకటగిరి టౌన్ భవిష్యత్తులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ముఖ్యంగా రోటరీ అంటేనే unity for communication, unity for development, unity for strength, unity for work, unity for service and also unity for good అని అనిపించేలా కృషి చేస్తామని అన్నారు. ప్రత్యేకించి సమాజంలో ముఖ్యంగా ఎంతో మందికి సేవ చేయాలన్న ఆలోచన ఉన్నప్పటికీ ఆచరణలో చేయలేని పరిస్థితి ఉన్నది కాబట్టి అటువంటి వారికి మా రొటీన్ రోటరీ క్లబ్ మరియు విన్నర్స్ ఆధ్వర్యంలో సేవ చేసే అవకాశం ఖచ్చితంగా కల్పిస్తామని, వాళ్ళని భాగస్వామ్యం చేస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో ముఖ్యంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఎన్నో విషయాలను ప్రస్తావిస్తూ ముఖ్యంగా రోటరీ మరియు విన్నర్స్ చేసే సేవా కార్యక్రమాల్ని అభినందించారు మరియు సామాజిక అవగాహన కల్పించారు. ముఖ్యంగా మునిగిరీష్ ఇన్సోలేషన్ ఆఫీసర్ మాట్లాడుతూ రోటరీని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలన్న అంశాలపై అవగాహన కల్పించారు. అనంతరం ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరెడ్డి, ఏజీ మాధవరెడ్డి, అదేవిధంగా నాయుడుపేట, కావలి, గూడూరు రోటరియన్స్ వెంకటగిరి రోటరీ క్లబ్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో, ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేయాలో వాటి గురించి తెలియజేశారు. చివరిగా ఈ కార్యక్రమంలో అసలు కర్త కర్మ క్రియ అన్నట్లుగా బీకే ప్రసాద్ మరియు బాలసుబ్రహ్మణ్యంలు ఈ యొక్క రోటరీ క్లబ్ కార్యక్రమాన్ని విజయవంతంగా ఎలా నడిపించాలో ఏర్పాట్లు చేయడంలో సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు కీలక పాత్ర పోషించారు. అందుకని రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీలు వాళ్ళకి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేశారు.
మేడం అలాగే చీఫ్ గెస్ట్గా ఉన్నందుకు మేడంకి చిరు సత్కారం.
గణపతయే నమః. ఓం గం గణపతై నమః. ఓం గం గణపతై నమః. మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణ.
నివేదిక, ఎందుకంటే మా సెక్రటరీ గారు ఎక్స్ప్లెయిన్ చేయలేరు కాబట్టి వారి బదులు నేనే రెండు ముక్కలు చెప్తానండి. జూలైలో జరగాల్సిన ఇన్స్టలేషన్ ఆగస్టులో 8వ తారీఖు జరిగింది. ఫస్ట్ కార్యక్రమం 15/8 ఫస్ట్ దీంతో మొక్కలు నాటే కార్యక్రమంతోనే స్టార్ట్ చేశాము. తర్వాత 5/9 టీచర్స్ డే సందర్భంగా టీచర్స్కి హానరింగ్ చేయటం ఇది చేశాము. 7వ తేదీ వినాయక చవితి.
ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఒక రకంగా వెంకటగిరిలో రోటరీ క్లబ్ రావడం అనేటువంటిది ఆయన ప్రయత్నం, ఆయన చలవ, ఆయన కృషి. మొట్టమొదట గూడూరు నుంచి వచ్చి వెంకటగిరిలో రోటరీ క్లబ్ స్థాపిద్దాం అని మా అందరితో కూడా డిస్కస్ చేసి క్లబ్ స్టార్ట్ కావడానికి కారణం ఆయనే. స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇది 9వ సంవత్సరం, 8 సంవత్సరాలు గడిచిపోయింది, 9వ సంవత్సరం. ఈ 8 సంవత్సరాలలో కూడా ప్రతి సంవత్సరము మా క్లబ్బు నడవడం అనేటువంటి దానికి వెనకల మునిగిరీష్ గారి కృషి ఎంతో ఉంది, సలహా సహకారాలు ఉన్నాయి. ఆయన్ని పర్సనల్గా ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటిది మనకందరికీ తెలిసిన వ్యక్తి. మేడం గారు, అనిత గారు ఇన్నర్ వీల్ క్లబ్లో చాలా చురుగ్గా పార్టిసిపేట్.
చెప్పాడు, 9 ఇయర్స్ అయింది ఇక్కడ క్లబ్ స్టార్ట్ చేశాను. ఆ క్లబ్ స్టార్ట్ చేయడానికి కారకులైన మునిగీష్ గారు సార్ కూడా ఇక్కడే ఉన్నారు.
ఈ ఇయర్ జరిగిపోయిన ఇయర్ మన సుధాకర్ నాయుడు గారు, జానకిరామ గారు చాలా బాగా మంచి కార్యక్రమాలు చేశారు. రాబోయే సంవత్సరం కూడా జానకిరామ సారు, వెంకటశేషయ్య గారు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి మన ఏదైతే ఈ క్లబ్కి ఇంకా చాలా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడున్న సభ్యుల కంటే ఇంకా సభ్యులు కొంచెం ఎక్కువ మంది పెంచాలని, మెంబర్షిప్ ఇంకా ఎక్కువ చేసి క్లబ్ని ఇంకా స్ట్రెంథన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా జానకిరామ సారు, వెంకటశేషయ్య గారు ఇద్దరు లెక్చరర్స్ కాబట్టి రోటరీ క్లబ్ కూడా ఇక్కడ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇన్నర్వీల్ సిస్టర్స్ కూడా ఒక చిన్న మనవి, చాలా మంచి కార్యక్రమాలు చేశారు, ఇందాక చెప్తున్నారు. కానీ అవన్నీ బాగా మొత్తం మన 3160లో బయట రావట్లేదు. కేవలం తప్పుగా అనుకోవద్దు, మనకి మునిగిరి సారు వాళ్ళ క్లబ్ ఇన్నర్వీల్ సిస్టర్స్ మంచిగా ఉంది, చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మిగతా మన 3160లో ముఖ్యంగా మన జోన్ 1లో ఇన్నర్వీల్ ఇంకా ఉన్న చాలా మంది చాలా క్లబ్స్ ఉన్నాయని పెద్దలకి చాలా మందికి తెలియదు. దాన్ని తెలిసే విధంగా అందరూ కొంచెం మోటివేట్ అయ్యి బాగా ప్రజల్లోకి వచ్చి, అదేవిధంగా మీరు చేసే కార్యక్రమాల మొత్తాన్ని అవి మన రోటరీ పెద్దలకు తెలిసే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
Dignitaries on the dais, of the dais, I consider it as a great pleasure to thank all of our guests for coming over here out of their busy schedules today. Really, our Munir Girish sir also having many events he has to attend, and our CI sir is a people-oriented officer, really. So he belongs to emergency department. After my request, he has come and waiting for our program for a long period, long time. So today, my heart, today I remember one line. The person, one who bears the misfortune given by God with a happy mood, is the person, one who serves the God the best. So on this happy occasion, I would like to invite Mr. Venkatamuni to the dais. I would like to hand over him today a small vehicle, bicycle to him with our all guests. I would please Venkatamuni, along with our Is well-wisher Ramesh sir, please come to the dais.
గంట ఎమ్మటే కప్పలో ఉన్న ఫోన్ చేసి ఈ నెంబరు ఫలానా పట్టుకోమని చెప్తే అక్కడ కూడా అక్కడికి వెళ్ళేసి ఆ పిల్లని ఆ అమ్మాయి ఇద్దరు ఉన్నారు అక్కడ. వెంటనే ట్రేస్ అవుట్ చేసిన తర్వాత తల్లిదండ్రుని పిలిపించి, అమ్మ మీరు ఇందాక చెప్పారు కదా, నిన్న చెప్పారు కదా మా అమ్మాయి నిప్పు పొగొస్తుందని చెప్పారు కదా, అదిగో కడపలో పొగొస్తా ఉంది, కడపలో ఉందమ్మా పోయి తెచ్చుకోండి తల్లి అని చెప్పేసి అన్నారు. ఈ రకంగా మీ అమ్మాయి మాట్లాడిన మాటలు కాల్ డీటెయిల్స్ ఇదమ్మా అని చెప్పేసి వ్యవహారం చూపించారు. అంటే తెలీదు, తల్లిదండ్రులకు కూడా తెలీదు అది ఏం జరుగుతుందని. అబ్జర్వేషన్ ఉంటే కదా తెలిసేది. టీచర్స్కి తెలవాల కొంత, పేరెంట్స్కి తెలియాల కొంత, ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ తెలుస్తుంది. కాబట్టి అబ్జర్వేషన్ అనేది ముఖ్యం. తల్లిదండ్రులకు బాధ్యత అది. ఏదన్నా జరిగిన తర్వాత మన కుటుంబం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు రకరకాల మాటలు అంటారు, ఎదురుగా అంటారు, కొచ్చుతారు, అట్లా కాకులు పొడిచినట్టు పొడుస్తారు, సూటిపోటి మాటలతోని వేధిస్తారు, ఈ అమ్మాయి ఇట్లా, ఆ అమ్మాయి ఇట్లా, ఈ అమ్మాయి ఇట్లా అని. కాబట్టి అంతదాకా అవకాశం ఇవ్వకూడదు. ఈరోజు ర్యాకెట్ యుగం అంతా ఫారెన్ కల్చర్ వచ్చేస్తుంది మనకి. కాబట్టి దయచేసి ఆడపిల్లైనా మగపిల్లడైనా, ఈ ఆడపిల్ల ఒక్కటే కాదు మగపిల్లడిని కూడా మనం అట్టే చూసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆడపిల్లలు కూడా ట్రాప్ వేస్తున్నారు మగపిల్లలకి. ఆడపిల్లలే కాదు మగపిల్లలకు కూడా చెప్తున్నాను, ఇది మగపిల్లల తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను. కాబట్టి దయచేసి మన పిల్లలు మగపిల్లల ఆడపిల్లల అని కాకుండా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత తల్లిదండ్రులకు ఉంది. అలాగే టీచర్స్ కూడా ఏదైనా విషయం తెలిసి పొరపాటున మీ టీచర్స్ తెలిస్తే వీళ్ళు చెప్పరు, చెప్తే ఎక్కడ టీచర్స్ మీద తిరగబడతారో అని చెప్పేసి వాళ్ళు భయంతో వాళ్ళు ఉంటారు. కానీ గట్టిగా మందలించాల్సిన ఆవశ్యకత ఉంది టీచర్స్ కూడా. కాబట్టి లాస్ట్గా చివరిగా ఒక నిమిషము పర్యావరణం గురించి ఒక్క నిమిషం చెప్తాను. వీళ్ళందరూ కూడా చెట్లు నాటుతా ఉన్నారు. ఎస్, నాటాల చెట్లు. ఎందుకు నాటాలి అంటే ఒక వ్యక్తి తన జీవిత కాలంలో బతకాలి అంటే తన జీవిత కాలంలో 1,60,00,000 లీటర్ల ఆక్సిజన్ అవసరం. 1,60,00,000 లీటర్ల ఆక్సిజన్ అవసరం. ఇది మనకు ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పేసి మనం ఏమి ఫ్రీగా వస్తుంది, ఆక్సిజన్ అనేది ఫ్రీగా వస్తుంది. ఆ ఫ్రీగా వస్తుందని చెప్పేసి మనము వాటిని పెంచకపోతే రాబోయే తరాలకి ఆక్సిజన్ని కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు మన చిన్నప్పుడు నీళ్లు కొనుక్కున్నామా? నీళ్లు కొనలే. పంపుల్లో నీళ్లు బ్రహ్మాండంగా తాగాం, కాలువల్లో నీళ్లు బ్రహ్మాండంగా తాగాం, చెరువుల్లో నీళ్లు కూడా బ్రహ్మాండంగా తాగాను, నేను కూడా తాగాను. గట్టిగా ఉన్నాం, బాగున్నాం.
ఇప్పుడు ప్రతిదీ మినరల్ వాటర్ 10 రూపీస్ 20 రూపీస్ bottles వచ్చేసాయి, కొంటున్నారు అందరూ. ఈవెన్ కూలి పని చేసుకునే వాళ్ళు కూడా వాటర్ కొంటున్నారు ఇప్పుడు 10 రూపీస్ పెట్టి క్యాన్లు. ఇలాంటి పరిస్థితి రేపొద్దున మీరు ఆక్సిజన్ కొనే పరిస్థితికి వస్తుంది. ఆక్సిజన్ ఖచ్చితంగా కొనాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆక్సిజన్ కొనకుండా ఉండాలి అంటే మీరందరూ కూడా, అంటే ప్రతి వ్యక్తి కూడా మన ఆక్సిజన్ని మనమే తయారు చేసుకోవాలి. అంటే 1,60,00,000 లీటర్ల ఆక్సిజన్ 16 చెట్లు పెంచితే ఆ 16 చెట్లలో నుంచి జీవిత కాలంలో అది ఉత్పత్తి చేసేటువంటి ఆక్సిజన్కి సమానం. మనం 80 సంవత్సరాలు బతుకుతామంటే 1,60,00,000 లీటర్ల ఆక్సిజన్ అవసరం. దానికి సంబంధించి 16 చెట్లు పెంచాల్సిందే, వాటిని నాటి పెంచాల. చెట్లు నాటమంటే ఆడవాళ్ళు ఏమనుకుంటారు, పూల మొక్కలు మొక్కుతుంటారు ఇంటికాడ. అవి కాదు, పూల మొక్కలతోనే ఆక్సిజన్ రాదు, అంత పెద్దగా సరిపోదు. పెద్ద పెద్ద చెట్లు, మాన్లు అంటే యాప చెట్లు, మర్రి చెట్లు, ఇంకా పెద్ద చింత చెట్లు, అలాంటి చెట్లు మనం నాటితే అవి కొంతకాలం పెంచి వదిలేస్తే ఆటోమేటిక్గా అవే పెరుగుతాయి, పెరిగి మనకు ఆక్సిజన్ ఇస్తాయి. మనం పోయినా కూడా మన జీవితంలో మన తర్వాత వచ్చే తరాలకు కూడా ఈ ఆక్సిజన్ ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఇంతసేపు ఓపికగా ఉన్నందుకు మీకు, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అని పోలీసులు అందరూ నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని మాత్రం మేము నమ్ముతామని చెప్పి సభాపూర్వకంగా నేను తెలియజేస్తాను. అంతేకాదు సార్, ఇన్నర్ వీల్ చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయని చెప్పారు. ఖచ్చితంగా ఇక జరగబోయే కార్యక్రమాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. అది మీ ఆధ్వర్యంలో కూడా చేసే అవకాశాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాను. ఇకపోతే మా ప్రెసిడెంట్ గారు, ఆయన బేసికల్గా బ్లైండ్ కావచ్చు, కానీ ప్రపంచం మొత్తం అన్నీ తెలిసినటువంటి వ్యక్తిగా ఆయన ముందు తీసుకుపోయేదానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ యొక్క ముఖ్యంగా వేదిక మీద ఉండబడేటటువంటి నేను అన్న అంట మా బాలన్న చాలా ఎఫిషియంట్. మా బాలన్న ఈ రోటరీలో గవర్నర్ అసిస్టెంట్ గవర్నర్గా చేశాడు అన్న. కాబట్టి మా అన్నకి ఈ కార్యక్రమం మొత్తం డిజైన్ చేయడంలో బీకే ప్రసాద్ సారు మరియు మన బాలన్న డిజైన్ చేశారు. కాబట్టి నేనైతే వాళ్ళకి ఇద్దరికి నేను పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా సార్, నేను కావలి క్లబ్ రమేష్ రెడ్డి సార్ నిన్న మనిషి ఏమనుకోవద్దు సార్, దయచేసి. రమేష్ రెడ్డి సార్ ఇక్కడికి రావడం, కావలి నుంచి దాదాపు 3 గంటలు జర్నీ, ఎప్పుడు బయలుదేరారో కానీ మన కోసం రావడం అన్నది చాలా గొప్ప విషయం. రమేష్ రెడ్డి సార్ ఒకేసారి ఈ రోటరీ క్లబ్కి దాదాపు కొన్ని లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించిన చరిత్ర కలిగినటువంటి రమేష్ రెడ్డి సార్ వేదిక మీద ఉన్నాడు.
కాబట్టి సార్కి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మా రోటరీ క్లబ్ ప్రపంచంలోనే అత్యధిక సేవా కార్యక్రమాలు చేసేటటువంటి దాంట్లో అత్యంత ముందు ప్రథమంగా ఉందని చెప్పేసి అందరికీ నేను తెలియజేస్తున్నా సార్. ఇటువంటి రోటరీ క్లబ్లో రెండు, రోటరీ క్లబ్ మరియు ఇన్నర్ వీల్ రెండు, మా అక్క అది ఒప్పుకోవట్లా ముందుగానే. కాబట్టి ప్రపంచంలోనే ఎన్నో సేవలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి రోటరీ క్లబ్ మరియు ఇన్నర్ వీల్ ఇద్దరు యొక్క అంటే సంయుక్తంగా వెంకటగిరిలో కూడా ఎన్నో కార్యక్రమాలు భవిష్యత్తులో ఎలా చేస్తామన్నది చేసి చూపిస్తామని చెప్పి మీకు సభాపూర్వకంగా నేను తెలియజేస్తాను. మొట్టమొదటిగా మేము అనుకున్నది ఈ వెంకటగిరిలో రోటరీ క్లబ్కి ఒక ఆఫీస్ అంటూ లేదు, హెడ్ ఆఫీస్ అంటూ లేదు. మొట్టమొదటి మా స్టెప్పే మాకు హెడ్ ఆఫీసుని ఏర్పాటు చేసే దాంట్లో కీలక పాత్ర పోషిస్తామని చెప్పి మీకు సభాపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఎన్నికైన జానకిరామయ్య గారు ప్రెసిడెంట్గా, వెంకటగిరి ప్రెసిడెంట్గా జానకిరామయ్య గారు, అలాగే వెంకటశేషయ్య గారు కార్యదర్శిగా ఈ సంవత్సరం మంచి కార్యక్రమాలు చేసి వెంకటగిరి ప్రజలకు ఉపయోగపడే విధంగా బాగా ఇప్పుడే చెప్పారు, చాలా మంచి కార్యక్రమాలు చేస్తాను, లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఈ రోటరీ క్లబ్ అంటే ఏందో దీని సత్తా చూపిస్తామని చెప్పి చెప్పారు. చాలా సంతోషం వెంకటశేషయ్య గారు, ఎందుకంటే మీ స్పిరిట్ ఈ రోటరీలో ఉండాలి. ఆ విధంగా క్లబ్ క్లబ్ ఉంటే సమాజంలో చాలా సేవలు చేయొచ్చు. మనము నిస్వార్థంగా మనం ఏవైతే కార్యక్రమాలు ఎంచుకొని ముందుకెళ్తామో మనకు అందరూ సహాయ సహకారాలు అందిస్తారు. ఇది మనం ప్రతి చోట మన రోటరీ నిరూపిస్తుంది. మనం చేసేది ఎంతవరకు ఎంతైతే చేయగలమో మిగతా సమాజం నుంచి కూడా అంతకన్నా ఎక్కువగా మనకి శక్తి వస్తుంది.
మా ముందుగా మన చీఫ్ గెస్ట్ రమణ గారు మంచి మెసేజ్ ఇచ్చారు. మనము 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్ అని రోటరీలో ఉంది, చాలా మందికి తెలుసు. దాంట్లో పర్యావరణం అనేటువంటిది ఒక ఏరియా ఆఫ్ ఫోకస్. దానికి సంబంధించి చివరిలో మాట్లాడినటువంటి మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజంగా సార్ మంచి మెసేజ్ ఇచ్చారు. మాకు రోటరీలో 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్ అని ఉన్నాయి సార్. డిఫరెంట్ ఎడ్యుకేషను, హెల్త్, అట్లా ఎన్విరాన్మెంట్ కూడా ఒకటి. మీరు ఇచ్చిన మెసేజ్ చాలా బాగుంది. సార్ ఇందాక చెప్పినట్టుగా ఆయన చాలా ముందుగా వచ్చి ప్రెసిడెంట్ గారి మీద అభిమానంతో వచ్చారు. చాలా ధన్యవాదాలు సార్ మీకు. బీ the inspiration అనేటువంటిది ఒక క్యాప్షన్ రోటరీలో. బీ the inspiration అంటే రోటరీ ఇన్స్పిరేషన్గా ఉండాలని. ఈరోజు బాధ్యతలు చేపట్టిన ప్రెసిడెంట్ జానకి రామయ్య గారే ఒక ఇన్స్పిరేషన్ అందరికీ కూడా. ఎందుకంటే ఆయన గత సంవత్సరం సెక్రటరీగా చేశారు. మామూలుగా అన్ని సక్రమంగా ఉండి, అన్ని ఫెసిలిటీస్ ఉండి, అన్ని రిసోర్సెస్ ఉండేటువంటి మెంబర్సే ప్రెసిడెంట్గా ముందుకు రావడం లేదు చాలా క్లబ్స్లో. అలాంటిది ఆయన ఒక సెక్రటరీగా లాస్ట్ ఇయర్ చేసి ఈ బాధ్యతలు చేపట్టేదానికి ముందుకు రావడంలోనే ఆయన ఒక రోల్ మోడల్, ఒక ఇన్స్పిరేషన్ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి. Thank you sir, మీరు యాక్సెప్ట్ చేసినందుకు.
నేను ఈ సందర్భంగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను. నాకు తెలిసి ఎక్కడన్నా జరిగి ఉండొచ్చు, నాకు తెలిసి ఒక ఫిజికలీ ఛాలెంజ్డ్, అది కూడా బ్లైండ్ పర్సన్ ఒక రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అవడం అనేది నాకు తెలిసి జరిగి ఉండదు. ఈ విషయాన్ని రోటరీ న్యూస్ అనేటువంటి magazine all over India, Sri Lanka, Bhutan, Nepal ఈ 4 దేశాలకు కూడా వెళ్తుంది. న్యూస్ మ్యాగజైన్ ప్రింట్ పబ్లిష్ అవుతుంది ఎవ్రీ మంత్. సార్ గురించి ఇన్ఫర్మేషన్ మీరు కొంచెం డ్రాఫ్ట్ చేయండి. అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడి ఆ బుక్లో రోటరీ న్యూస్ మ్యాగజైన్లో చూస్తే ఈ 4 దేశాల వాళ్ళు చూస్తారు. డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ప్రయత్నం చేస్తాము, వాళ్ళతో కూడా మాట్లాడిద్దాము. మీరు ఒక బయోడేటా లాగా సార్ గురించి ఇవ్వండి. అది బ్రీఫ్గా. తర్వాత ఇన్స్టలేషన్ ఆఫీసర్ అంటే దాని అర్థం ఏమిటి, ఇన్స్టలేషన్ ఆఫీసర్ ఎవరు, ఆయన ఏం చేస్తారు, ఇన్స్టలేషన్ ఆఫీసర్ ఆ పదం ఎప్పుడు విన్నాం, చీఫ్ గెస్ట్ అంటాము లేదా స్పెషల్ గెస్ట్ అంటాము. ఇన్స్టలేషన్ ఆఫీసర్ అంటే ఎవరైతే నూతనంగా ప్రెసిడెంట్ సెక్రటరీగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో వాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీస్ని హ్యాండ్ ఓవర్ చేసేటువంటి ఆ బాధ్యతని తీసుకునేటువంటి పర్సన్ ఇన్స్టలేషన్ ఆఫీసర్ అంటారు. ఆయన ఒక పాస్ట్ గవర్నర్నే మ్యాక్సిమమ్ ఇన్వైట్ చేస్తారు. ఇది ఎందుకు చెప్పానంటే ఒక పాస్ట్